Hi friends, welcome to A S Times. Friends, మనకు ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. రేషన్ కార్డుదారులకు ఇకపై బియ్యంతో పాటు చక్కెర, కందిపప్పుని ప్రభుత్వం రాయితీపై అందించనుంది. అలాగే దసరా, దీపావళి పండుగల కారణంగా నిత్యావసరాల ధరలు పెరిగిన నేపథ్యంలో ఈ నెల నుంచే వీటిని పంపిణీ చేయనున్నారు. బహిరంగ మార్కెట్లో కందిపప్పు కిలో నూట యాభై రూపాయల వరకు ఉండగా అరవై ఏడు రూపాయలకే కిలో కందిపప్పును రాష్ట్ర ప్రభుత్వం వారు రేషన్ కార్డుదారులకు అందించనున్నారండి. అలాగే పంచదార యాభై రూపాయలు ఉండగా అరకిలో పదిహేడు రూపాయలకే ఇవ్వనున్నారు. వీటితో పాటుగా గోధుమ పిండి, రాగులు, జొన్నల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు రేషన్లో అందించేందుకు కసరత్తు చేస్తున్నారు. సో మొత్తంపై ఈ నెల నుంచి రాష్ట్రంలో ఈ సరుకులన్నింటినీ రేషన్ కార్డు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వారు రేషన్ కార్డులకు అందించనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.